బాబు, నేను రెగ్యులర్ డ్యూటీ రెగ్యులర్ డ్యూటీ ఇరవై ఆయన ఏం చేశాడంటే ఛార్జీ హండ్రెడ్ ఓవర్ చేసినాడు.
ఫోటో పెట్టి తాళాలు పగలు కొట్టి ఎక్కిస్తున్నా.
One not nine bags, plastic కవర్లు ఉంటాయి కదా, ఈ
మనకు పేమెంట్ మళ్ళీ అయితే అదే అదే పేమెంట్కు మనం స్టాండ్ కావాల్సి వస్తుంది.
అదే పేమెంట్ కావాలంటే ఇప్పుడు పెట్టేసిన తర్వాత మరి పేమెంట్ తెప్పించి చేపియాల మనం.
సోమవారము గోడౌన్లో పోయి గోడౌన్లోనే కొంత
అదే ఇవన్నీ మనము తీసుకొని పోయి సోమవారం రోజు అక్కడ డంప్ చేసి వాళ్ళ దగ్గర నుండి ఇవన్నీ కలిపి ఇంత వెయిట్ ఉందని వాళ్ళ దగ్గర తీసుకుంటాం సార్ మనం.
ఇప్పుడు అప్రాక్సిమేట్గా బిల్లింగ్ అయితే ఒక తక్కువ మనము
అదే వన్ నాట్ నైన్ బ్యాగ్స్ అని మనం చెప్పేస్తాం వాళ్ళకి. పంచనామంలో వన్ నాట్ నైన్ బ్యాగ్స్ అని ఆయన ఆయనతో మాట్లాడినా సోమవారం తీసుకోవాలన్నా ఎక్కడన్నా డంప్ చేసుకోండి అన్నారు. ఇవి ఇక్కడే డంప్ చేసి పెట్టి బీగాలు చేంజ్ చేపిస్తాము. మరి అక్కడ తీసుకొని పోయి ఇక్కడ వన్ నాట్ నైన్ ఉన్నాయి. ప్రెస్ రిపోర్టర్స్ కూడా వచ్చారు. వన్ నాట్ నైన్ బ్యాగ్స్ ఉన్నాయి. కొన్ని నలభై కేజీలు ఉండొచ్చు, కొన్ని ఇరవై కేజీలు. నేను జాయిన్ అయినాను, తహసీల్దార్ గారు కూడా జాయిన్ అయినారు. తహసీల్దార్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా అక్కడ బియ్యము డంప్ చేయబడ్డాయి, ఇది పోయి రమ్మని నిన్ననే ఇవి డంప్ చేయబడ్డాయని చెప్పడం జరిగింది. కాకపోతే నిన్న ఎవరు నైట్ అవర్స్లో మిడ్ నైట్ అయినందుకు ఎవరు రాలే. ఈ రోజు వచ్చి ఇక్కడ బ్యాగులు కౌంట్ చేసుకోవడం జరిగింది. బ్యాగులు కౌంట్ చేసుకుని ఆర్ఐకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా రే సోమవారం రోజు, ఈ రోజు సిఎస్ఆర్ఏ గోడౌన్లో లేరు అక్కడ వాళ్ళు. ఇవన్నీ డంప్ చేసినటువన్నీ కూడా నూట తొమ్మిది బ్యాగులు మీ సమక్షంలో చూడడం జరిగింది. ఈ నూట తొమ్మిది బ్యాగులు స్వాధీనం చేసుకుని అక్కడ వాళ్ళకి గోడౌన్కి హ్యాండెడ్ ఓవర్ చేసి పేమెంట్ చేయడం ఎంత అనేది సోమవారం రోజు వాళ్ళు మా రిసీప్ట్ తీసుకుంటాం అక్కడ నుండి.
దీని మీద సిక్స్ ఏ కేసు బుక్ ఓకే,
మీ పేరేం సార్?
మీ పేరు?
సార్, మీ పేరు?
నా పేరు జయబాబు, డిప్యూటీ తహసీల్దార్.
అదే.
అదే తర్వాత వచ్చి ఆడ ఇవన్నీ కూడా మరి అక్కడ పేమెంట్ తీసుకుని వాళ్ళ దగ్గర రిసీట్ తీసుకుంటాం మనం.
ఆడ వెయిట్ చేసి ఆడ రైట్ సార్.
అప్పుడు ఎన్ని క్వింటాలు ఏమనేది వాళ్ళు చెప్తారు.
Right sir. Sir.
మనం ఈ బ్యాగ్లే హ్యాండెడ్ ఓవర్ చేస్తాము, తర్వాత ఏమన్నది ఓకేనా?
మంచి సార్.